అసలు ఒక రకంగా పెద్ద బలగం ఉంది నీకు. కానీ ఈయనొచ్చి పెళ్లి చేసుకుంటానని ప్రెజర్ చేయడం వల్ల ఇప్పుడు ఆ బలగం మీ అమ్మకి లేకుండా అయిపోయింది. మీ నాన్న వేస్ట్, ఏమి మాట్లాడలేడు. ఇప్పుడు ప్రజెంట్ ఆ సిచ్యుయేషన్ కూడా లేదు.
లేదు మేడం.
బాధపడకు నాన్న, చెప్పండి.
ఇంకా అట్లా చేస్తుండే మేడం. ఫుల్ టార్చర్ మేడం ఆయనతోటి నాకు.
చేసినమ్మా.
రోజు సాయంత్రం రాగానే ఫుల్ టార్చర్ మేడం.
అడిగినప్పుడల్లా పదివేలు ఐదు వేలు పదివేలు ఐదు వేలు ఏ నా కొడుకు కదా అని చిన్న బిడ్డ పెళ్ళప్పుడు ఆయనకే పెత్తానం ఇచ్చిన. మొన్న కొడుకు పెళ్లి చేస్తే కూడా ఆయనకే పెత్తానం ఇచ్చిన. ఏడు లక్షలు పెట్టి పెళ్లి చేసిన ఆయన తీసుకురాబెట్టి ఎట్లా కొడుకు లేక నన్ను అమ్మలేక చూసుకున్నప్పుడు నేను కొడుకులాగా చూసుకున్నా. పెత్తనం అంతా ఆయనకి ఇచ్చిన.
కానీ ఇది చాలా సీరియస్ విషయం కదమ్మా. మీ అన్న ఇలా చేస్తున్నాడు అల్లుడు అని నాలుగు పీకి అడగాలి కదా.
నేను మమ్మీ వాళ్ళకి చెప్పలేను మేడం.
అడగలేదు, నాకు అసలు తెలియదు.
ఈ మధ్య చెప్పిన మేడం నేను.
ఆహా! అవునులే, నీకు నీకు భయం ఒకటి, ఏనా అసలు వీళ్ళు నమ్ముతారో నమ్మరా అని ఇంకొకటి.
అసలు ఎవ్వరికి చెప్పలేను మేడం. చాలా మేడం. ఇంకోటి మమ్మీకి ఇంతకు ముందే నా గురించి చెప్పిన మేడం. మమ్మీ అసలు నన్ను కొడతాడు మేడం. ఒకసారి కొట్టిండు, కొట్టి నాకంటే ముందే ఫోన్ చేసి చెప్తాడు మేడం, నీ మీ పాపను కొట్టినా అని
అంటే మీ అల్లుడిని బాగా చూసుకుంటే అమ్మాయిని బాగా చూసుకుంటాడు అనుకుని మీ అమ్మ అనుకుంది.
అనుకుంది.
ఆయనేమో అత్తని లైన్లో ఉంచేసి ఇక నిన్ను హెరాస్ చేయాల్సింది.
నా గురించి చెప్తుండు మేడం, ఇగో మీ పాపను కొట్టినా అత్తమ్మ నేను అంటే, నువ్వెందుకు కొడతావు బెట్ట, నువ్వేం కొట్టవు, నీ గురించి నాకు తెలియదు అని మమ్మీ.
ముందే చెప్పేస్తున్నాడు.
ఇక తర్వాత తర్వాత ఇట్లా పిల్లల విషయం తెలిసే వారికి మమ్మీగా నా గురించి ఫుల్ ఆలోచించి అక్కడ మూసాపేట బీచ్ దగ్గర ఊడుస్తుంది మేడం. ఊడుస్తుంటే బస్సు వచ్చి ఇక్కడ సైడ్ గుద్దిపోయింది మేడం. నా గురించి ఆలోచిస్తుంటే ఆమె అసలు వెహికల్స్ కూడా చూసుకోకుండా పని చేస్తుంది, ఇట్లా గుద్దిపోయింది. అందుకని నేను అసలు ఇంట్లో ఏం జరిగినా నేను చెప్పలేను మేడం. అప్పటి నుంచి ఇప్పటి వరకు అసలు ఏ విషయం చెప్పలేదు మేడం నేను. ఎందుకంటే వాళ్ళ నేను బాధపడ్డది కాక వాళ్ళు కూడా నా గురించి నా నుంచి సఫర్ అవ్వడం ఎందుకు, మళ్ళీ ఇది కూడా సెకండ్ అనేసి భయం వేసి నేను చెప్పలేను మేడం.
ఆల్రెడీ సెకండ్ మ్యారేజ్ కాబట్టి ఇంకా వీళ్ళకి బర్డెన్ అవుతాను అని.
నేను వాళ్ళకి ఎవరికి చెప్పలేదు అసలు. ఒకరోజు ఇంకా నేను ఫుల్ నాకు చాలా నీరసం ఉంది మేడం, ఫుల్ ఫీవర్ వచ్చింది దివాళీ మూమెంట్లో. ఇప్పుడు ఇది జరిగి కూడా టూ ఇయర్స్ పైన అవుతుంది అనుకుంటా మేడం. ఆ జీడిమెట్లకి పోకముందే మేడం, పోయొచ్చినాక అంతా గుర్తుకులేదు మేడం నాకు. ఫుల్ ఫీవర్ మేడం మాకు. మా అత్త నేను మా ఆయన జీడిమెట్లకి వెళ్ళి వచ్చినాకనే మేడం, మా అత్త నేను మా ఆయన అందరం ఒకటే రూమ్లో మేడం. కుకింగ్ అందులోనే, వంట ప పడుకోవడం అన్నీ అందరూ అందులోనే మేడం. మా అత్త మా బావ మా అక్క వాళ్ళు సపరేట్ ఉంటారు, అన్నీ అందులోనే మేడం. నాకు ఫుల్ ఫీవర్ మేడం.
ఇప్పుడు మీరు అంతకుముందు సపరేటే కదా, మీ బావ వచ్చి ఎలా హెరాస్ చేసేవాడు మీ ఇంటికి?
అన్ని తర్వాత
పక్కనే మేడం రూమ్స్ లైన్గా ఉంటాయి పక్క పక్కకే, ఒకటే దగ్గర అంతే.
ఆహా! ఒకే హౌస్లో ఎవరి రూమ్స్ వాళ్ళకి విడివిడిగా. ఓకే.
నేను ఇక మా అత్తమ్మ ఉన్న రూమ్లో కిచెన్
ఇప్పుడు సొంత బావ ఇంట్లోకి వస్తుంటే ఎవరేమో అబ్జెక్షన్ పెట్టరు కూడా చూసేవాళ్ళు.
ఇట్లా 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 ఇట్లా
అది పైన మేడం. సొంత అయితే ఎవ్వరు అన్నారు కదా మేడం, అది కూడా మేము
అనుకోరు కదా, ఏదో పని మీద వెళ్ళాడేమో తమ్ముడు కోసం అనుకుంటారు కానీ.
కింద అయితేనే ఎవరైనా చూసేది, పైన
అట్లా అనుకొని అసలు ఎవరు నేను చెప్పినా కానీ నా మాట వినట్లేదు మేడం ఇప్పటికీ. నేను మొన్న డీసెంట్గా మా ఇంటి పక్కన ఉన్న వాళ్ళకి చెప్పిన, లేదమ్మా గిట్లా గిట్లా చేస్తాడమ్మా అంటే, లేదనుష మాకు తెలియదు ఆయన గురించి, ఇప్పటివరకు ఎవరిని చేయలేదు అట్లా, నువ్వు ఎట్లా చెప్తావు, నేను మేము నమ్మనే నమ్మం అంటుర్రు మేడం ఇప్పటికి వాళ్ళు.
బస్తి వాళ్ళు బస్తి వాళ్ళు ఓడగొట్టుకుంటారా? ఎవరు ఓడగొట్టుకోరు.
ఇంకా పెద్ద పెద్దవి చెప్పి
బస్తీలో కాదు మేడం, ఇప్పుడు మేమున్న ఇంటికాడనే కానీ, ఎందుకంటే వీళ్ళు వాళ్ళు పక్కన ఇంటోళ్ళు ఏం పని చెప్పినా ఆన్సర్ మొత్తం పని చేస్తారు మేడం వీళ్ళు.
అలా చేస్తారన్నమాట.
పిల్లలకి స్కూల్ కా నుంచి, డైపర్ నుంచి, మొత్తం వాళ్ళకి డీమార్ట్ నుంచి, వాళ్ళ మొత్తం వాళ్ళ ఫ్యామిలీ కోసం పని చేస్తారు మేడం వీళ్ళు.
సో, ఆ ఆ ఏరియా అంతా మీ ఆళ్ళ వాళ్ళే కాబట్టి అంతా ఒక గ్రూప్‌లాగా
ఒకటి అయింది.
ఆ!
ఒకళ్ళకొకళ్ళు సపోర్టింగ్‌గా ఉంటున్నారు.
అట్లుంటారు.
ఇప్పుడు నేను నా పిల్ల పోతే మేము ఒకటి. మా
బయటోళ్ళ కింద లెక్క. ఆ!
బయటోళ్ళ కింద లెక్క మేడం.
హ్మ్.
అట్లా సపోర్ట్ ఫుల్ ఉంది మేడం వాళ్ళకి. ఇంగ అయితే ఇట్లనే ఒకరోజు మా ఆయనకు ఫోన్ చేసిన మేడం నేను. ఆఫీస్‌కెళ్ళిండు. కార్తీ నాకు ఇట్లా సతాయిస్తుండు కార్తీ, మీ అన్న నాకు భయమేస్తుంది. నాకు ఫుల్ డ్రింక్ చెప్పిన మేడం.
సో, నువ్వు ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఫోను చేసి చెప్పావు.
మా ఆయనకు చెప్పి అసలు పిలిపించిన మేడం వెంటనే.
హ్మ్.
పిలిపించిన ఒకసారి రా కార్తీ ఇంట్లో ఉన్నాడు నాకు అసలు అయితలేదని అంటే, మా ఆయన వచ్చి రెడ్ హ్యాండ్‌లో చూసినాడు మేడం నాకు సతాయించంగా గిడంగా. చూసి ఒక్క మాట గిడంగా అనలేదు మేడం. ఎందుకు అట్లా చేస్తున్నావు అని కూడా అడగలేదు ఆయనని.
ఏంటి అన్నంటే గౌరవమా? అన్నంటే భయమా?
అన్నంటే భయం మేడం. కొడతాడు ఆయన. ఫుల్ కొడతాడు మేడం.
అయినా ఒక ఒకరిని మ్యారేజ్ చేసుకున్నప్పుడు వాడు చేసే తప్పు కదమ్మా.
లేచిండంటే అసలు హ్మ్.
హ్మ్.
కొ కొ ఇట్లా చేసినాడు మేడం. ఇంకోటి మేడం అదే నాకు ఫుల్ ఫీవర్ వచ్చింది మేడం. ఒక రూమ్‌లోనే ఉన్నాము. అయితే నాకు ఫుల్ ఫీవర్ వచ్చి నేను పడుకొని ఉన్నా మేడం. మార్నింగ్ సిక్స్‌కి మా ఆయనకి వాళ్ళ సార్ కాల్ చేసినాడు. ఇట్లా రూమ్ షిఫ్టింగ్ ఉంది. కొంచెం సా సామాన్ షిఫ్టింగ్ చేయాలి కార్తీక్. మార్నింగ్ సిక్స్‌కి ఫైవ్ థర్టీకి వచ్చేసేయ్ అని చెప్పేసి చెప్పినారు. మా అత్తమ్మ ఇండ్లలో పనికి పోతది మేడం. పొద్దున్న ఆరు గంటలకు లేచి ఆమె వెళ్ళిపోతది. మా తోటి కోడలు పొద్దున ఆమె డీమార్ట్‌లో వర్క్ చేస్తున్నప్పుడు ఆమె పొద్దున డీమార్ట్‌కి సిక్స్‌కి వెళ్ళిపోతుండే డ్యూటీకి. మా ఆయన ఆ రోజు సిక్స్‌కి వెళ్ళిపోయిండు మేడం. నాకు చెప్పే వెళ్ళినాడు. నాకు అస్స అయినా నాకు అయితలేదు మేడం. నాకు ఇట్లా లే నేను బయటికి వెళ్తున్నా సార్ వాళ్ళ ఇంటికి, ఆహ్, లేచి ఫ్రెష్ అప్‌గా నేను అప్పటి వరకు వచ్చేస్తా నైన్ వరకే అని చెప్పేసి నాకు వెళ్ళిండు మేడం. నాకు అస్సలు అయితలేదు, నేను పడుకొనే ఉన్నా మేడం. ఎప్పుడు వచ్చిండో మేడం మా బావ నా పక్కన పడుకొని ఉన్నాడు మేడం బెడ్ పైన. మా బావ మా మా మామయ్య చూసినాడు, మా అత్తమ్మ చూసింది మేడం. పిల్లలు కూడా చూసినారు మేడం. పిల్లలు పోయి మా అత్తమ్మకి చెప్పిరంట, డాడీ ఇట్లా పిన్ని పక్కన వండుకుండు మా నాని అని అంటే గిడంగా ఒక్కో రోజు అడిగిందంటే, ఏందిరా ఏం చేస్తున్నావురా నువ్వు?
ఇప్పుడు మీ బావ నీ పక్కన పడుకుంటే నీకు తెలియలేదా?
నేను ఫుల్ ఫీవర్‌లో ఉన్నా మేడం. నేను పడుకున్న నిద్రలో వెళ్ళిపోయినా. అది ఎప్పుడు ఈ సెవ నేను పడు మా ఆయన వెళ్ళిపోయిన హాఫ్ అన్ అవర్ తర్వాత ఎప్పుడు జరిగిందో కూడా తెలియదు మేడం. అంటే నన్ను ఏం అనలేదు అనుకుంటా మేడం.
ఆ!
జస్ట్ పక్కకైతే పడుకున్నాడు మేడం. నేను ఎందుకంటే పిల్లలు వచ్చి వండుకుంటారు మేడం నా పక్కన. మా పాప వస్తది, మా కొడుకు వస్తారు, వచ్చి పిన్ని అని నా దగ్గరకు వస్తారు, చేత వేస్తారు, అట్లా పడుకుంటారు. అట్లా నేను నాకు అసలు నాకు తెలియని పరిస్థితిలో అట్లా ఉన్నాడు నాకు. నేను చిటుక్కున లేచిన మేడం, మా మామయ్య వచ్చిండు అని చెప్పేసి లేచేసిన. ఇంకా దన్నుమని లేచి కూర్చున్నాడు మేడం ఆయన. ఇంకా మా మామ ఏమంటలేడు అసలు, ఎందుకు నువ్వు ఎందుకు ఈడున్నావురా నాకు ఆమె
అంటే మీ మామయ్య వచ్చేసరికి నువ్వు కాన్షియస్‌లోంచి బయటకొచ్చేసావా?
నేను అంటే బీరువా తీసిండు మేడం. దన్నుమని సౌండ్ వస్తుంది మేడం, అది బీరువా, మా అత్త బీరువా ఏదో విషయం కోసం వచ్చిండు ఆయన. దన్నుమని బీరువా తీసే వరకు నేను లేచిన, ఇట్లా లేచి చూసిన, లేచే వారి వరకు ఈయన కూర్చొని ఉన్నాడు. నాకు మస్తు టెన్షన్ అయిపోయి లేచి కూర్చున్నా.
నువ్వు పడుకున్న మంచం మీద మీ బావ కూర్చొనున్నాడు.
ఆ
ఆ!
అట్లా అయింది మేడం. ఇంక అప్పటి నుంచి
కాదమ్మా! ఇప్పుడు మీ మామగారు ఇంట్లోకొచ్చారు. నీ పక్కన మీ బావ పడుకొనున్నాడు.
అవును మేడం,
అసలు ఏంట్రా ఇదని ఇద్దరిని లేపి నాలుగు పీకాలి ఒకటి.
పీకలేడు మేడం అసలు.
బీరువా సౌండ్‌లేసి మీరు లే లెగిసి జాగ్రత్త పడండి అనే అంత హింట్ ఇవ్వకూడదు కదా! అది చాలా మేజర్ ఇష్యూ కదా!
నేను హింట్ ఏమి ఇయ్యలేదు మేడం.
నువ్వు కాదమ్మా మీ మామ.
మామ మామ మీ మామ
బీరువా తీసాడు అంటే సౌండ్ చేసి మీరిద్దరు లెగిసి ఎవరి దారిన ఆళ్ళు సర్దుకోండి అన్నట్లు. అది రాంగ్ విషయంగా. ఇప్పుడు ఆ సౌండ్ చేయడం వల్ల మీ బావ లెగిసి కూర్చున్నాడు.
రాంగే
మేడం
మామూలుగా ఆయన చేసిన పనేంటి? నీ పక్కన పడుకున్నాడు.
అవును మేడం.
ఇంట్లోకి వెలుగతెంగేది.
కదా! లెగిసి నాలుగు ఏంట్రా పిల్ల పక్కన పడుకున్నావు?
ఆ!
అసలు మీ ఇద్దరికి ఏమైనా సంబంధం ఉందా అని ఇద్దరిని అడగాలి నుంచోబెట్టి.
ఆల్రెడీ మా అడిగిండంట మేడం. నా అంటే నా ముందు అడగలేదు మేడం.
ఆ!
తర్వాత సినిమా ఒకరున్నప్పుడు నేను లేనప్పుడు అడిగిర్రంట.
ఆ! సరే నువ్వు మంచం మీద కూర్చున్న బావని ఏమి అడగలేదా? నువ్వేంటి బావ ఇక్కడ కూర్చున్నావని?
ఆ! నేను అడుగుతాను మేడం. నేను అడిగినా నేను ఏంది
ఆ!
వేసి దవడ మీద గుద్దితే అప్పుడు తక్కువ అవుతుంది.
బావ ఏంది పనేంది అసలు? నేను చాలా అడిగినాను మేడం. సీరియస్‌గా అడిగినా నేను. ఏంది బావ ఏంది అసలు నీదేమన్నా పద్ధతనా? నీ కూతురుకి సెవెంటీన్ ఇయర్స్ బావ.
హ్మ్.
నాకు ట్వంటీ త్రీ ఇయర్స్ నీకేమన్నా మైండ్ ఉందా? నువ్వు ఏం చేస్తున్నావు నువ్వు అనేసి నేను అన్నాను మేడం. అంటే ఇంక వాళ్ళ మా అత్తమ్మకి మా బా మా మామయ్యకి కాళ్ళు మొక్కి, మమ్మీ ప్లీజ్ మమ్మీ నేను ఎప్పుడు చేయలేను మమ్మీ, నేను అనుకోకుండా చేసిన మమ్మీ, సారీ మమ్మీ అని అలా కాళ్ళ మీద వీళ్ళు తిట్టక ముందే పడుతున్నాడు.
మరి ఇంక నమ్మకపోవడం ఏముంది? ఆల్రెడీ రెడీ హ్యాండెడ్‌గా దొరికాడు కదా!
ఆ! దొరికినాడు మేడం.
మరి ఇంక నమ్మట్లేదు అని ఎందుకంటున్నావు? ఎవరు నమ్మట్లేదండి విలేజ్‌లో వాళ్ళు, పక్కన వాళ్ళు.
పక్కనున్నోళ్ళు నమ్మట్లేరు మేడం. ఇంట్లో అందరికీ తెలుసు మేడం.
ని నిజం ఎప్పుడు నిజమే కదమ్మా!
ఇంట్లో మా అత్తకు తెలుసు. ఆ!
వీళ్ళందరికైతే ఆ భయం ఉంది.
తెలుసు.
ఈ పిల్ల నిజంగానే చెప్తుంది.
అందరికి తెలుసు.
ఆహ్, అతను ఆల్రెడీ బతిమలాడాడు.
హ్మ్. అవును మేడం.
ఓకే.
ఇంట్లో మా అందరికి తెలుసు మేడం ఇంట్లో మాత్రము. కానీ బయట పెట్టట్లేరు మేడం వీళ్ళు.
హ్మ్. ఓకే. ఆ విషయం బయట పెట్టుకోరులేమ్మా.
ఆ నుంచి ఏం చేసి ఆ!
ఆ!
ఆ నుంచి ఇంగా నన్ను కొంచెం మంచిగా చూసుకున్నాడు మేడం. ఇంగా ఏదన్నా విషయం ఉంటే బయట పెట్టగలదు అని చెప్పేసి కొంచెం పర్వాలేదు బానే చూసుకున్నాడు మేడం.
ఈ సీన్ జరిగి ఎంత కాలం అయిందమ్మా?
ఈ సీన్ జరిగి టూ ఇయర్స్ అయితుంది మేడం.
ఓకే అమ్మా. నెక్స్ట్.
హ్మ్. ఇంగా తర్వాత నుంచి ఇంగ నాకు ఆయనను చూసిన కొద్దీ నాకసలు ఆ ఇంట్లో ఉండాలనిపిస్తలేదు మేడం. నాకు అదే గుర్తుకొస్తుంది ఇంగా భయమేస్తుంది మేడం.
భయమేస్తుంది. సరే ఇంత జరిగినాక మీ ఆయన ఇల్లు షిఫ్ట్ చేయలేదా? మీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికెళ్ళిపోదాం అనో ఏదో ఇప్పుడు ఆళ్ళకి దూరంగా ఉండడం బెటర్ కదా!
చేయలేదు మేడం. ఆహా! ఏం చెప్ప ఏం చెప్పలేదు మేడం.
ఏ రోజు నువ్వు నిద్రలో ఉంటావు, ఏ రోజు మీ బావ వచ్చి పడుకుంటాడో.
అదే కదా మేడం భయము. నేను ఒక్కొక్కసారి ఫీవర్‌లో ఉంటా. నాకు ఫుల్ ఫీవర్ ఉంది మేడం. ఒకరోజు టీ తీసుకొని వచ్చిండు మేడం నాకు మళ్ళా. నేనైతే అసలు వద్దు బావ నాకు టీ వద్దు, నాకేమొద్దు నేను బయటికెళ్ళిపోతాను. ఆయన ఆయన ఇంట్లోకొస్తే నేను బయటికెళ్ళిపోయినా మేడం వెంటనే.
హ్మ్.
నాకొద్దు నాకు టీ వద్దు, నాకేం వద్దు అని చెప్పేసి.
బావ లేదు, గీవ లేదు. అసలు ఇంటి దగ్గరికే రావద్దని రూల్ పెట్టాలి వాళ్ళు. వాళ్ళు వాళ్ళు పెట్టలా. ఈయనేదో చే చాయ్ అని, డ్రింక్ అని, ఇదని వస్తానే ఉంటున్నాడు.
ఏమన్నా అంటా అంటది మేడం మా అత్తమ్మ అంటది, "ఆ! అన్నదమ్ములను విడదీయనీకనే ఉన్నావు" అని అది ఇది అని సాకులు చెప్తది మేడం. అట్లా విడదీసే మా దాన్నయితే ఈ సెవెన్ ఇయర్స్ ఎందుకుంటాను మేడం వాళ్ళతోటి నేను.
స సరే ఆళ్ళ ఆవిడేమంటుంది ఇంత పంచాయతీ తెలిసి?
అలా వాడ ఆమె పొద్దున సిక్స్‌కి వెళ్తది మేడం. ఆమెకి ఏం తెలవది.
వచ్చినాకన్నా విషయం తెలుస్తది కదా!
ఆ! మేడం వాళ్ళు డ్రింకర్ మేడం వాళ్ళు. ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇట్లా మంచిగా ఎదురు బెదురు కూర్చొని తాగుతారు మేడం మంచిగా.
హ్మ్.
ఆమెకి ఎంత చెప్పినా గిడంగా ఆమెకు మంచిగా చూసుకుంటే చాలు. టైంకి తిండి ఆమెకు అవసరం ఉన్న ఇ- ఇస్తే చాలు మేడం. ఇవన్నీ అసలు అడగను అడుగు పట్టించుకోదు.
పట్టించుకోదు. ఇప్పుడు అందరూ ఇంట్లో ఏదో ఒక పని చేస్తున్నారు. నువ్వు కూడా ఏదో పనికి వెళ్తే బానే ఉంటది కదా!
అట్లా డ్యూటీకి పోయినా మేడం.
ఆ!
అవును మేడం. ఇట్లా అవుతుందని చెప్పేసి ఇంకా మా ఆయన గినంగా అన్నాను మేడం. బావా నేను ఇంట్లో ఉంటే నాకు ఏదో అవుతుంది బావా, నాకు అయితలేదు అసలు, నేను ఏ విషయాలు మర్చిపోలేకపోతున్నా. ఈ టెన్షన్ల వల్ల నాకు పిల్లలు గిడంగా తొందరగా అవ్వట్లేరు అనుకుంటా మేడం. బావా నాకు అయితలేదు నేను డ్యూటీకి వెళ్ళిపోతా అని చెప్పేసి నేను స్టీల్ కంపెనీలో డ్యూటీకి వెళ్ళినా మేడం.
సనత్ నగర్ స్టీల్ కంపెనీ.
అగ్రమేక్ అగ్రమేక్లో డ్యూటీకి వెళ్ళిన మేడం.
ఆ! హ్మ్.
వెళ్ళిన మేడం టూ మంత్స్ కూడా చక్కగా వెళ్ళాను మేడం. టూ మంత్స్ లోపు ఇది ఎఫ్ఐఆర్ పెట్టుకున్నా మేడం వేరే అమ్మాయితోటి.
వీళ్ళు ఇంతకుముందు పిల్లలున్న గర్ల్స్ దొరికినారు, ఏం చేయలేరు మేడం. వాళ్ళకి హస్బెండ్స్ ఉన్నారు. ఇప్పుడు ఫోర్టీన్ ఇయర్స్ అమ్మాయి దొరికింది మేడం ఈయనకి. ఏది ఆగ్రానంట మేడం. వాళ్ళు వాళ్ళు బతకనికి వచ్చినారు ఇక్కడికి. ఆమె జస్ట్ ఆ పిల్లనంట జాబ్ గురించో దేని గురించో వెతుక్కుంటే ఈయన పోయి ఏడికి పోతున్నావు అని అడిగిండనంట. ఆమెకు బండి ఎక్కించుకొని దా నేను చూపిస్తా జాబ్ అని చెప్పేసి ఒక రోజంతా తిప్పిండంట, సిటీ మొత్తం తిప్పిండంట. తిప్పి చూపించిండంట, జాబ్ చూపించిండో ఏం చూపించిండో తెలియదు మేడం. ఇంకా ఎటు తిరిగి మొత్తం ఆయనకి మొత్తం మర్చిపోయేటట్టు చేసినారు మేడం నన్ను.
ఓహ్!
నన్ను మొత్తం మర్చిపోయాడు. లేదంటే ఒక్కరోజు నన్ను వదిలి ఉండలేడు మేడం. మొత్తం నన్ను మర్చిపోయాడు మేడం. అసలు
మర్చిపోవడం అంటే అసలు నీతో ఇప్పుడు మాట్లాడట్లేదు. ఇంటికి కూడా రావట్లేదా?
మాట్లాడట్లేదు మేడం, రావట్లేదు మేడం.
రావట్లేదు.
ఎక్కడ ఉంటున్నాడు?
ఇప్పుడు ఐదు నెలలు నా దగ్గర
వేరే ఇల్లు తీసుకోండా
ఫైవ్ మంత్స్ అవుతుంది మేడం నేను మమ్మీ దగ్గరకు వచ్చి.
నా దగ్గర
అంటే.
అయితే ఏమైంది తెలుసా మేడం, ఆమెకి ఇక ఎఫ్ఐఆర్ పెట్టుకుంది కదా మేడం. నేను ఫోన్లు అట్లా ఇట్లా ఫోన్లు మాట్లాడడం, ఆమె హిందీ మేడం, నాకు హిందీ రాదు. మంచిగా తెలుగులో ఉంటే వాళ్ళని హ్యాండిల్ చేసి ఏదో ఒకటి చేసుకున్నాం మేడం. హిందీ ఆమెను పట్టుకుండు, నా ముంగ నా చెప్పండి మేడం అంటాడు. నేను నెంబర్లు, ఎందుకంటే ఇప్పుడు చాలా నెంబర్స్ వస్తున్నాయి ఫోన్పే నుంచి, ఏదేదో కంపెనీల నుంచి ఫోన్లు వస్తుంటాయి.
ఓ ఫైవ్ మంత్స్ బ్యాక్ ఈ అమ్మాయి పరిచయం. ఇక పూర్తిగా అమ్మాయి మైకంలో ఉన్నాడు.
ఉన్న
ఇంటికొస్తాడా?
తాళి కట్టిండు.
భోజనానికి, పడుకోవడానికి వాటికొస్తాడా?
నైట్కి అయితే కంపల్సరీ వస్తాడు మేడం.
వస్తాడు. ఆ!
అయితే నాకు తెలిసినాక ఒక వన్ వీక్ తర్వాత మేడం, ట్వంటీ సిక్స్ జనవరి ఆగస్ట్ అనుకుంటా మేడం, ఆ రోజు నేను ఆఫీస్కి పోయినా, డ్యూటీకి వెళ్ళిపోయినా మేడం. నేను డ్యూటీకి వెళ్ళిపోయినాక వెళ్ళిపోయే రోజు నాకు ఫుల్ స్టమక్ పెయిన్ వస్తుంది అనేసి అన్నాడు మేడం. నేను అన్నా ఎందుకు వస్తుంది, సరేలే ఇంట్లో రెస్ట్ తీసుకో మళ్ళీ అని చెప్పేసి నేను వెళ్ళిపోయినా మేడం.
హ్మ్.
రెస్ట్ తీసుకోకుండా అమ్మాయిని తీసుకొని తిరుగుతున్నాడు మేడం బయట బయట తిరుగుతాను అన్నాడు. ఒకసారి వీడియో కాల్ చేయవే అంటే ఎందుకు అవసరం లేదు, ఎందుకు అది ఇది అనేసి అంటున్నాడు. ఇంకా సరే అని ఇంకా అక్కడ నుంచి ఇంకా ఫోటోలు వీడియోస్, వాళ్ళిద్దరు ఫొటోస్ పెట్టుకొని వీడియోస్ చేసుకోవడము, ఇంకా పిల్ల వాట్సాప్ వీడియోలు పెట్టడము, ఇంకా అవి ఇవి, ఇంకా ఇన్స్టా నుంచి వీడియో కాల్ మాట్లాడడము, ఇవన్నీ చేసినాడు మేడం. అన్ని స్క్రీన్ షాట్ తీసి ఫోటో మంచిగా సాంగ్ సెలెక్ట్ చేసి అక్కడ ఆ పిల్లకి పెడుతుండే, తెలుగు సాంగ్స్ పెట్టి నాకు సెట్ నాకు పెడుతుండు. నా ఫొటోస్ ఈయన ఫొటోస్, అక్కడ ఆమె ఫొటోస్ ఈయన ఫొటోస్ సెట్ చేసి ఆమెకు పెడుతుండు. సేమ్ సాంగ్స్ మళ్ళా, కాకపోతే ఆమెకి హిందీ నాకు తెలుగు పెడుతుండు.
హ్మ్.
సర్లే మంచిగా ఉన్నాడు కదా అనేసి నేను అట్లనే అట్లా చేసిండు.
లాంగ్వేజ్‌లు బానే మెయింటైన్ చేసాడు. హ్మ్.
సర్లే అనేసి నేను అట్లనే చూసుకుంటూ అట్లనే ఉన్నాను మేడం నేను. ఇంకా తర్వాత తర్వాత తెలిసింది నాది నా కరెక్ట్ నా నవంబర్ మొన్న నవంబర్ పోయింది కదా మేడం, నా మ్యారేజ్ డే రోజు టెంపుల్కి తీసుకెళ్ళమన్నా మేడం. టెంపుల్కి తీసుకెళ్ళి బాబా టెంపుల్కి వెళ్ళేసి వద్దామన్నా. ఇవి చిన్న చిన్నవి తెలుస్తూనే ఉన్నాయి, నేను అడుగుతూనే ఉన్నా, ఏంది మళ్ళీ ఏం చేస్తున్నావు, ఏమన్నా కథ చేస్తున్నావా ఏంది, అవసరమా మనకి, ఎందుకు ఉన్న దాంట్లోనే హ్యాపీగా ఉండొచ్చు కదా బాబా, మనకి పిల్లలు గిడంగా నువ్వు చేసే టెన్షన్లకు మీ ఇంట్లో ఉన్న ఫ్యామిలీ టెన్షన్లకు పిల్లలు గిడంగా అవ్వట్లేరు, ఏం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా అంటే, ఏ ఏం లేదు, ఏ ఏం లేదు నేను చేస్తాను అట్లా, నేను వదిలి ఉంటానా నేను.
ఇక్కడ మా పిల్లల కోసం ఏమైనా హాస్పిటల్‌కి గాని అట్లా ఏమైనా ఎళ్లారా?
వెళ్ళినాను మేడం, ఏం ప్రాబ్లం లేదని అంటున్నారు. కాకపోతే హార్మోన్స్ కొంచెం తక్కువ ఉన్నాయని నాకే అన్నారు మేడం.
హ్మ్. ఓకే.
ఆయన ఏం ప్రాబ్లం ఇంకా వేరే ఏం చెప్పలేదు మేడం. ఇంకా సరే అని చెప్పేసి చూసి చెప్తా ఉన్నాడు ఇంకా నువ్వు లేనిది నేను లేను, నేను అట్లా చేయను, నువ్వు ఇంకా ఎందుకు అట్లా అడుగుతున్నావు అంటే వీళ్ళందరూ ఎవరు బా మరి ఇట్లా వీడియోలు తీసినావు ఇవి ఏంది అని ఇక అక్కడ నుంచి స్టార్ట్ అయింది మేడం గొడవగా. ఇక మా బస్సులకు చెప్పడము, వాళ్ళ వాళ్ళోళ్ళే మేడం, మాకు బస్సులో కూడా మాకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు, మొత్తం వాళ్ళోళ్ళే ఉన్నారు. వాళ్ళకి పిలిపించి ఇట్లా వీడియోలు చూపించి ఇది ఏంది అన్న ఇట్లా చేస్తున్నాడు ఈయన, అసలు మారుతాడా మారడా అనేసి వాళ్ళని అడిగిన. అడిగితే లేదు నేనేనంటే ఆమె ఫోటోలు తీసి ఈయన ఫోటోలు తీసి నేనే క్రియేట్ చేసి నేనే సాంగ్స్ సెట్ చేసినానంట మేడం.
ఎందుకు మీ ఆయన్ని వదిలేసుకోవడానికా?
అట్లా అంటున్నాడు మేడం.
ఎవరన్నా కాపురం నాశనం చేసుకుంటారా కొత్తగా క్రియేట్ చేసి?
నేనే నేనే క్రియేట్ చేసి నువ్వే చేసినావు అని చెప్పుకున్నాడు మేడం వాళ్ళకి.
ఆ! హ్మ్.
సరే ఇక నేను నాకు తెలుసు మేడం నేను చేయలేను. నా ఫోన్ కూడా లాక్కున్నారు మేడం, అందులో ఇంకా చాలా ప్రూఫ్స్ ఉన్నాయి అసలు, నా ఫోన్ కూడా లాక్కున్నారు మొత్తం.
హ్మ్.
మా ఇంటోళ్ళు చెప్పిన ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. ఇట్లా నేను అన్న అత్తమ్మ మీకు పెద్ద కొడుకు ఏడిపించినా నేను బయట పడతలేను, నేను ఇంత జరిగినా కానీ నేను ఏం అవ్వట్లేను అంటే నన్ను ఇంత.